హలో అండి, నేను Noorjahan. జామకాయలు ఎంత చిన్న మొక్క, కాయలు చూడండి, ఒకే కొమ్మకి 3 కాయలు. అదిగోండి మొక్క చూడండి, ఆ జామకాయల సైజు చూడండి, చూసారా? టబ్బు, బ్లాక్ టబ్బు, పెద్ద సైజు బ్లాక్ టబ్బు, 100 రూపీస్. దీంట్లో నాటిన తర్వాత మీకు ఇంతకుముందు చూపించాను ఎన్ని కాయలు కాసిందో. ఈ కొమ్మకు కూడా కాయలు కాసింది. ఇది నాటి 1 ఇయర్ అండి. 1 ఇయర్ క్రితం నాటిన తర్వాత చాలా కాయలు వచ్చినాయి ఈ టబ్బులో. ఈ టబ్ వచ్చిన తర్వాత నేను చూడండి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయింది. 4-5 ఇంచులు మట్టి కిందకి వెళ్ళిపోయింది. మట్టి చూసారా ఎలా ఉందో గుల్లగా, కిందంతా వానపాములు. ఎన్ని ఇలా తీస్తే చాలండి వానపాములు వచ్చేస్తాయి బయటికి. ఎక్కడ చూసినా వానపాములే. ఇంత వానపాములు రావటానికి, ఇంత గుల్లగా మట్టి తయారవటానికి, ఇంత బాగా కాయలు కాయటానికి, ఇంత పెద్ద పెద్ద కాయలు రావటానికి, చిన్న మొక్కకే ఇంతగా కాయలు పూత రావటానికి నేనేమేమి ఇస్తున్నానో మీకు ఒక్కసారి తయారు చేసి చూపిస్తానండి, ఓకేనా? అదిగోండి బ్లాక్ టబ్బులో అందరూ మీకు మడులు ఉన్నాయండి అని చెప్తూనే ఉన్నా కదా, మడుల్లో మీకు బాగా కాస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు చూడండి, నేను టబ్బులో జామ మొక్కని టబ్బులో పెంచిన తర్వాత ఎంత బాగా కాయలు వస్తున్నాయో చూడండి. మనము ఇంత మాత్రం ఇంత సైజు టబ్బులు నేను చెప్తుంటే అనగా బ్లూ టబ్బులు సగం కట్ చేసి ఈ బ్లాక్ టబ్స్ చిన్న చిన్న వాటిల్లోనే మనం గ్రాఫ్టెడ్ మొక్కలు కాబట్టి వాటిని ఈజీగా పెంచుకోవచ్చండి. మడులే అవసరం లేదు. మడులు కట్టించాలా అని కూడా చాలామంది అడుగుతున్నారు. మీకు అవకాశం ఉంటే కట్టించుకోవాలి, అవకాశం లేనప్పుడు ఇలా టబ్బుల్లోనే పెంచుకోవచ్చు. అదిగోండి చూసారా, కిందకే టబ్బుకి ఆనుకోనే కాయలు. మొక్క చూపిస్తాను నేను. టబ్బుల్లో ఇంకొక టబ్బులో కూడా నాటాను, చూపిస్తా. ఇదిగోండి, ఇది చిన్న సైజు, అది పెద్ద సైజు టబ్బు, ఇది చిన్న సైజు టబ్బు. ఇంత చిన్న సైజు టబ్బులో నేను ఇంతకుముందు కాయలు కోసి కూడా చూపించాను. అదిగోండి ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి. ఆ మొక్క ఈ మొక్క ఒకేసారి నాటానండి. చిన్న టబ్బులో నాటినిచ్చాను, అది పెద్ద టబ్బులో నాటాను. మీకు ఎందుకంటే మీకు చూపించడం కోసం అనమాట. మీకు ఒక ఐడియా వస్తుంది, మీరు పెంచుకోగలుగుతారనే ఉద్దేశంతో నేను టబ్బుల్లో కూడా నాటి చూపిస్తున్నాను మీకు. అదే మడుల్లో మా పండ్ల మొక్కలన్నీ మడుల్లో ఉన్నాయి. మడుల్లో నుంచి కొన్ని తీసి కూడా టబ్బుల్లో నాటాను. ఇదిగోండి, ఇది టబ్బులో ఉన్న మొక్క. ఈ టబ్బులో ఉన్న మొక్కని నేను ఈ మడిలో ఈ చివర ఎంత లాస్ట్కి ఉందో చూడండి, రూట్స్ కూడా బయటకు వచ్చేసినాయి. ఇక్కడ నాటిన తర్వాత ఎంత బాగా పెరిగిందో, ఎన్ని కాయలు కోసామో దీనికి.
అట్లా ఈజీగా చిన్న చిన్న టబ్బుల్లో కూడా మీరు పండ్ల మొక్కలు పెంచుకోవచ్చు. అయితే ఈ కాయ harvest చేద్దాం. harvestతో పాటు కొన్ని కాయలు ఉన్నాయండి, కూరగాయలు ఉన్నాయి, అవి కూడా కోసి చూపిస్తాను. ఈ జామ మొక్క పెంచుకునే విధానంతో పాటు చిన్న harvest చేస్తాను ఈరోజు. అదిగోండి, ఇంకా 2-3 డేస్ ఉంచొచ్చు ఈ కాయ. సైజు చూడండి ఎంత పెద్ద సైజు, ఎంత బరువు ఉందో. కానీ నేను ఊరు వెళ్తున్నాను అనమాట రేపు, అందుకని కొయ్యాల్సి వచ్చింది. ఎంత పెద్ద సైజు చూడండి, మొక్క ఎంత మొక్క, కాయ సైజు ఎంతో చూడండి. చూసారా, చిన్న harvest చేశాను. మీ జామ చెట్టు గురించి ఈరోజు ఏమేం పోషకాలు ఇస్తున్నాను నేను అనేది చెప్దామని వీడియో చేశాను. కానీ కాయలు కనిపించినాయి, కోసేసాను. సొరకాయ, రౌండ్ కాయ, తర్వాత దొండకాయలు, రేగిపళ్ళు. రేగిపళ్ళు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో మన గార్డెన్లో. 7 వెరైటీస్ ఉన్నాయి. ఈ 7 వెరైటీస్లో ఈ ఒక 3 వెరైటీస్ కోసాను ఇప్పుడు. ఇది చూసారు ఈ కలరు, ఈ కలర్ ఇలా రావాలండి. ఈ కాయలు తింటే అసలు మధురమే, అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇవి మునక్కాయలు 2 కోసాను. ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, తర్వాత బచ్చలాకు, బచ్చల కూర కూడా కోసానండి. ఇదంతా బచ్చలాకు. మీకు ఒకసారి రేగు చెట్టు చూపిస్తాను. ఇది చాలా వెరైటీగా ఉందండి, సీడ్లెస్. అలా నోట్లో వేసుకొని తినేసేయచ్చు. కలర్ కొంచెం రెడ్ కలర్ రాగానే కోసుకుంటే ఆ రుచే వేరండి. ఇదంతా ఉన్నాయి, అటు సైడ్ అన్నీ కోసేసాను. ఇవి అప్పుడప్పుడు కోసుకోవటానికి అనమాట. మనం రోజు వచ్చినప్పుడు 4 పళ్ళు కోసుకొని తినటానికి అలా వదిలేస్తాను అనమాట. లాస్ట్ కాయలు ఇవన్నీ కొంచెం పిందెలు ఉన్నాయి. ఈ చెట్టుకంతా పిందెలు. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. పక్కనే కిచెన్ వేస్ట్, ఎండిన ఆకులు. అదిగోండి మన గార్డెన్లో కట్ చేసినటువంటి అన్నీ మొక్క పక్కనే వేసేసాను. అడుగున కిచెన్ వేస్ట్ ఉంది. ఇలా అందరూ ఈజీగా మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి.
అలా ఆ పండ్లు కోసుకొని తింటంటే మనము మొక్కలు పెట్టలేము అనే ఆలోచనే మీకు రాదనమాట. వెంటనే మొదలెట్టేస్తారు. మొదలు పెట్టని వాళ్ళు మొదలు పెడతారు. ఈ ఆల్రెడీ పెంచుకునే వాళ్ళు ఈ వీడియోస్ చూసినప్పుడు మీకు ఇంతగా పెంచడానికి ప్రయత్నం చేస్తారు. ఈజీగా పెంచుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ మన చెప్తూ ఉంటాను కదా, మన వనరులతోటి మనం హ్యాపీగా ఈజీగా పెంచుకోవచ్చు. ఓకేనా? Thank you.